కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
అట్ట ఆంజనేయులు బోల్.
అవునమ్మా, కూర్చోండి. ఇంతకీ మీరు?
రేపు పిక్నిక్ ఆర్డర్ ఇచ్చిన పార్టీ మేమే.
ఓహోహో, అలాగా. నైసర్గిక స్వరూపాలన్నీ బాగున్నాయి. ఏం చేస్తుంటారమ్మా మీరంతా?
ఏం చేయాలనుకుంటే అది చేస్తాం, నీకెందుకయ్యా? ఆ ముఖ్యంగా చెప్పేదేమిటంటే మాకు రేపు పంట కూడా కావాలి. పంట మీద సర్వ్ చేయడానికి సర్వర్ కావాలి. బోల్.
అలాగే రాంబాబు.
దా దా చేప దా, మందు తాగుతారా?
ఏయ్, ఏంది భయ్ ఆ కోతులు గిట్ట ఆడుతున్నా? ఏంది తమాసు చూస్తున్నా భయ్? అగో ఏయ్, ఏంది భయ్యా సూటు బూటేసినో గుడంబ తాగినో నువ్వు తాగినో లెక్క ఉండాలి. ఏంది లొల్లి, ఏంది పబ్లిక్?
గోదావరి బ్రిడ్జ్ కొంటాను, అమ్ముతావా?
ఏంది బ్రిడ్జా? నీ అబ్బ సొత్తు అనుకున్నావా ఏంది? సర్కారు వాళ్ళు నిన్ను నన్ను దొలకపోయి నూకుతారు.
ఎక్కువ మాట్లాడావంటే ఈ గోదావరి కొంటాను.
ఆకాశం కొనవానే?
అమ్ముతావా? కొంటాను. జిల్గా అడ్వాన్స్. బాయ్ ఓ ఫుల్ తొందరగా తీసుకురా, ఎస్ఐ గారి కంపెనీ ఇవ్వాలి.
అబే సాలే, నిన్ను దోల్కపోయి స్టేషన్ లో పెట్టి నాలుగు తగిలిస్తే గాని తొవ్వకి రావు. లేవు లేవు నీ అబ్బ లేవు. మస్తు బలిసింది ఆబే దీని తల్లి. నడు రామ్జాదే నడు నడు బే.
పార్థు పార్థు రే పార్థు పార్థు పార్థు, నేను రా రాంబాబుని.
ఓ రాంబాబు.
ఆ అవునరా నేనే.
ఏంది వేళ దోస్తానా? అరే నడు.
సార్ నా ఫ్రెండ్ సార్, క్లాస్మేట్, పెద్ద కోటీశ్వరుడు. ఎందుకు ఇలా తయారయ్యాడో తెలియలేదు. వదిలేస్తే తీసుకెళ్తాను సార్.
అరే రిపోర్ట్ రాసేసిన భయ్.
సార్ ఆ రిపోర్ట్ కొట్టేస్తే రేపొద్దున మంచి టిఫిన్ చేయొచ్చు. అమ్మగారికి ఊతప్పం, మీకు పెసరట్టు నేతేస్తాను సార్.
మరి సెకండ్ ఫ్యామిలీకి మిరపకాయ బజ్జీలు?
ఏ సెకండ్ ఫ్యామిలీ? పెద్ద పెద్ద మిరపకాయ బజ్జీలు నేతేస్తాను సార్.
అబ్బా ఏంది భయ్ రాంబాబు, నెలాఖరుకు మంచి కేసు దొరికింది అనుకుంటే అట్టం పెడతాం మిరపకాయ బజ్జీలును. సరే దొరకబా. ఏయ్, ఈసారి బ్రిడ్జి కొంటా, గోదావరి కొంటా, రైల్వే స్టేషన్ కొంటానంటే బొక్కలని సోర సోర చేస్తా. దొరకబా దొరకబా.
Thank you sir. చిచి, నిన్ను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుంది అనుకోలేదురా.
అనుకోనివి జరగడమే జీవితం రా.
ఈ వేదాంతానికేం తక్కువ లేదు. అవునరా, తాగుడన్నా తాగేవాళ్ళన్నా అసహించుకునేవాడివి, నువ్వెలా తాగుబోతున్నావురా?
మనకి అవసరం లేనివన్నీ అసహ్యంగా ఉంటాయని, అసహించుకునేవి కూడా మనకు ఒక్కొక్కసారి అవసరం అవుతాయని నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరమైనప్పుడు తెలిసింది.
ఏమైందిరా అమ్మాయి?
ఎక్కడికో దూరంగా పోయింది.
ఏ
కులానికి ధనానికి ఆమె చిన్నది.
ఎవరన్నారా?
మా పెద్దలు.
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ముందు అమ్మాయి ఎక్కడుందో వెతికి పట్టుకుని చేయి జారక ముందే చేసిన తప్పు దిద్దుకో. కావాలంటే నీ పెద్దవాళ్ళతో నేను మాట్లాడతాను.
కానీ ఎటూ కదలలేకుండా ముందరికాళ్లకు బంధంలా మా మామయ్య ఆస్తులు ఫ్యాక్టరీలు అన్ని గొడవలు నా తలపైనే పెట్టాడే. ఎలా?
మామయ్య పెనం మీద పేలప గింజలా పేలిపోతుంటాడు. Retired military officer. నా మీద మా వాళ్ళు వేసిన గూఢచారి జీరో జీరో జీరో.
ఆ అమ్మాయి గురించి నేను వెళ్ళినట్టుగా ఇతనికి తెలియకుంటే అంతే చాలు.
అవన్నీ నీకెందుకురా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. మీ మామయ్య వస్తే నువ్వు పక్క గదిలోనే ఉన్నావని నమ్మించి పంపించేస్తాను. రే, నాకు మాత్రం ఓ చిన్న ఉద్యోగం చూపించరా.
చిన్న ఉద్యోగం ఏం కర్మరా, పెద్ద ఉద్యోగం ఇప్పిస్తాను. ఇవాళ నుంచి ఈ ఎస్టేట్ నీది, ఈ గెస్ట్ హౌస్ నీది, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో.
లాభం రెండు మూడు నాలుగు అంతే.
ఏంటి యాభై తగ్గించారేంటి?
కేశవరావు గారు అన్సీజన్ కదా అని వర్కర్స్ అందరికీ యాభై యాభై తగ్గించమన్నారు. మరి
సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా యాభై పెంచారేంటి మరి?
ఇంకో మాట.
ఏంటి మ్యాటర్?
కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి నిలబడుతున్నారు. మరి
అసెంబ్లీకా? ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా?
మాట అనవసరం. ఇదిగో రేవు రేవుకి పాంప్లెట్లు పంచిపెట్టమని నలభై వేలు పంపించారు. నువ్వే పంచిపెట్టాలి మరి.
నలభై వేల నేనే పంచాలా? పంచుతాను.
ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సిందే.
ఇవాళ జీతాల రోజండి, ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజుల దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు.
ఓసు ఓసుకో ఎవరు రాజా? ఆగనే. మెట్టు దిగారా మటలు అయిపోతాయి. ఇది కేశవరావు గారి ఆఫీసు. ఇట్ల మూతి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత మేస్తో వచ్చినట్టు చేసుకోండి. ఆగనే. అడుగు ముందుకేసారా మటలు అయిపోతాయి అంతే.
ముందు నువ్వు ఇక్కడే ఉండు. ఆగండి, ఏమిటి అరుపులు కేకలను? ఆగండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి చెప్తాను. మనం అనుకున్నట్టు ఆ నలభై వేలు రెడీ చేయండి. నా ఇదిగో ఇలా రండి. ఏమిటయ్యా ఈ అల్లరి ఆర్భాటమును? ఇదిగో నా జీతం నాలుగు వందలు. మీ బాకీ తీరిపోయినట్టేనా? మీ వడ్డీలు తీరిపోయినట్టేనా? ఎందుకు వచ్చిందండి? నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద నలభై వేల రూపాయలు తీసుకుని నిన్న అనగా ఆఫీసులో ఇచ్చాను. మీరు వస్తే ఇచ్చేమని.
అయ్యి బాబు నిజమే.
అబద్ధం ఆడవలసిన కర్మ నాకేం వచ్చిందయ్యా? ఇదిగో రాములు గారు, నలభై వేలు రెడీగా ఉందా? మన వాళ్ళు వస్తున్నారు, ఇచ్చేయండి, పని చేసుకుంటారు.
పంపండి.
పొరపాటు అయిపోయింది బాబు, నీ జీతం నువ్వే ఉంచుకో.
ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నాం కదా, రుణానుబంధం తీరిపోయింది అనుకోవద్దు. ఈ బంధం ఇలాగే పది కాలాల పాటు కొనసాగాలి. ఈ శుభ సందర్భంలో మీరు చెరువు వంద ఇస్తే.
అలాగే. చూడు బాబు, ఇందా కోపడ్డామని ఏమీ అనుకోకు. ఆ ఇష్టమూర్తి గారు చెప్పిన నలభై ఏళ్ళు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
అలాగే. ఇది పెద్దాపురం రేవులో పంచిపెట్టు, ఇది తాటిపాక రేవులో పంచిపెట్టు, ఇది మండపేట రేవులో పంచిపెట్టు, ఇది వేల్పూర్ రేవులో పంచిపెట్టు. ఈ బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం. ఏ లక్షణ పాంప్లెట్లు కంప్లైంట్లు వస్తున్నాయిట్రా?
అవును వస్తున్నాయండి.
రైట్ పోరా.
లేవరా.
రైట్, మీరంతా బయటకు వెళ్ళండి, మేము ఇక్కడ మందు కొట్టాలి.
ఇది కాఫీ హోటల్, బ్రాందీ షాప్ కాదు.
నీ అబ్బా, మీ ఆంజనేయులు మా కేశవరావు గారి కాళ్ళ దగ్గర కుక్కరా? ఆడి హోటల్లో కూడా పెద్ద పద్ధతి. రైట్, ఇడ్లీ సాంబార్ మానేసి చికెన్ రోస్ట్ తీసుకురా.
వాడికి ఏదో తెలియక వాగాడు, వాడిని క్షమించేయండి. కేశవరావు గారి మనుషులంటే మాకు దైవ సమానులు. అలా లోపలికి వెళ్ళి సేవించండి.
హలో, చూడండి, ఇక్కడ idli, vada, dosa, puri, coffee, tea, Ovaltine, water తప్ప ఇంకేమీ తినడానికి వీల్లేదు, ఏమీ తాగడానికి వీల్లేదు.
మేము ఇక్కడే తింటాం, ఇక్కడే తాగుతాం.
అలాగే. రే, ఇక్కడ ఇడ్లీ, అక్కడ వడ, అక్కడ దోశ, అక్కడ బిల్లు, ఇవన్నీ నువ్వు చూసుకో.
ఓకే గురు.
వీళ్ళ లోపలికి తీసుకెళ్లి చికెన్ తినిపించి పంపించేస్తాను. ఒక పెసరై.
రాయ్,
ఏంటన్నయ్య నీ అర్థం దెబ్బలాడుతున్నావు అంట కదా?
ఇదో రకమైన వేపుడు.
అసలు సినిమాలలో ఈ ఫైట్లు ఎందుకు చేస్తాను?
రేపు మా ఓనర్కి చేయించి సెలవు పెడతాను. ఏమడుగుతావు అన్ని అప్పుడే అడుగు, అన్నిటికీ బదులు చెప్తాను. ఓకే? సీత, సీత, ఏమైందమ్మా? సీతకి ఎలా ఉంది డాక్టర్?
హార్ట్ కండిషన్ కొంచెం వీక్గా ఉంది.
డాక్టర్, నా చెల్లికి ఏం కాకుండా చూడండి ప్లీజ్ డాక్టర్.
ఏ రాంబాబు, ఏంటి చిన్న కుర్రాళ్ళ మాట్లాడతావు? రెండు రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి కదా, చూసి చెప్తాను, don't worry.
మామయ్య, ఇదిగో నీళ్ళు, కాళ్ళు కడుక్కో.
ఇదేమిట్రా రక్తపు జలమా? నెత్తుటి నీళ్లతో నేను కాళ్ళు కడుక్కోను.
మామయ్య, నేను ఆ ఉద్యోగం మానేశాను.
అదేమిట్రా అష్ట కష్టాలు ఇప్పుడు సంపాదించు?
ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మామయ్య, అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను.
ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను, తలెత్తు బతుకు. కానీ కొంపలో నీళ్ళన్నీ ఎరుపు చేసేకు, అది మ్యాటర్.
అన్నయ్య, అయ్యో ఎండ్లో వచ్చావా? చెమట పట్టింది చూడు.
ఏంటి మ్యాటరు?
ఏమీ లేదన్నయ్య, ఇంట్లో కూర్చుంటే ఒకటే బోరు కొడుతుంది.
అయితే పని చేయి, మీ వదినకి రోజు వంట సాయం చేయి.
అది కాదన్నయ్య, ఆంధ్రపత్రిక, జ్యోతి చిత్ర, సినిమా రంజని, విజయ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి. మొత్తం కలిపి వెయ్యి రూపాయలు కూడా అవదు.
అంతే కదా, ఓ రెండు వారాలు వెయిట్ చేద్దాం. ఈలోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏమిటి, ఐదు సంవత్సరాలకి చందా కట్టేద్దాం. అది మ్యాటరు.
చేయి చాపు.
చాచాను.
దేవుడు విభూది కళ్ళకద్దుకు
అద్దుకున్నాను. ఏంటి మ్యాటరు?
ఉండిలో కాళ్ళు చేతులు వేస్తానని మొక్కుకున్నాను.
ఎవరివి? నావా?
ఆహా, వెండివిరా.
వెండి మ్యాటరా?
ఆ,
అమ్మా ఓ పని చేయవే, ఈ తలకాయ హుండీలో వేసేయడానికి వీలవుతుందేమో ఆలోచించు.
అపచారం అపచారం.
అది మ్యాటరు.
రండి భోంచేయండి.
ఏమిటి మ్యాటర్ ఏమిటో చెప్పేస్తే అన్నం కలపాలా అక్కర్లేదా ఆలోచిస్తాను.
సర్లే ఊరుకోండి, లేనిపోని ఆలోచించకుండా ముందు భోంచేయండి. తిన్న తిండి కూడా వంట పట్టదు.
సరే, ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు? ఏవేవో ఆశలు కోర్కెలు మీవి, అవి తీర్చలేక చచ్చేది నేను.
అది కాదండి, పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట.
అలాగా పాపం.
అందుకని ఆయన ఫియట్ కారు చౌకగా అమ్మేస్తున్నారు. మనం కొందామా?
మనమా? కొన్నమన్నాడా జబ్బు నాకొస్తుంది. ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొనడానికి కూడా ఎవడ ఉండడు, గుర్తుంచుకో.
సర్లే భోంచేయండి.
ఈ కొంపలో భోంచేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్ళి మరమరాలు తినడం బెటరు. అది మ్యాటరు.
అవునరా, ఇంటి యజమాని అయ్యుండి ఇంటికి నువ్వు చేసిందేమిట్రా?
అవును మామయ్య, నాకు నచ్చిన మంచి ఉద్యోగం ఇప్పిస్తే నేనే పోషించేవాడిగా ఇల్లు.
చిచి, ఏ జన్మలో చేసుకున్న కర్మో ఈ ఇంట్లో పుట్టాను. ఫోటో డబ్బా కొనాలన్నా కోటి ప్రశ్నలు వేస్తారు.
ఎవరెలా ఏడితే నాకేమిటి? నేను పురుడు పోసుకునే లోపల వడ్డాణం చేయించాలి, లేదా నేను ఉండేది నా పుట్టింట్లోనే, గుర్తుంచుకోండి.
సారీ రాంబాబు, మీ చెల్లెలి హార్ట్లో హోల్ ఉంది. నేను కంగారు పడకు.
నా చెల్లెలు బతికించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్.
రాంబాబు, పేషెంట్ని బతికించమని ఒకరు మాకు చెప్పక్కర్లేదు, మా వృత్తే అది. కాకపోతే ఆపరేషన్కి యాభై వేలు దాకా ఖర్చు అవుతుంది. సేఫ్టీ అమౌంట్గా ఇంకో పాతిక వేలు చూసుకోవాల్సి ఉంటుంది.
డబ్బు కోసం ఏమాత్రం సంకోచించకండి, ఆ బాధ్యత నాది. నా చెల్లెలు మాత్రం రక్షించండి చాలు, ప్లీజ్ సార్.
ఓకే, నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఈ విషయం ఆ చిన్నపిల్లకి తెలియనివ్వకండి, బెంబేలు పడిపోతుంది.
లా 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 చల్లాయ్.
ఏంటన్నీ అంత హుషారుగా ఉన్నావు?
ఏం లేదమ్మా, నీకేమైందని భయపడ్డానా? తీరా డాక్టర్ని అడిగితే నీకేం లేదట, చిన్న దెబ్బేనట, ఇట్టే తగ్గిపోతుందట.
గుండెకి చిల్లు పడ్డం అంటే చిన్న దెబ్బేనా?
నీకెవరు చెప్పారమ్మా?
నీతో డాక్టర్ గారు చెప్తుంటే విన్నానన్నయ్య. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? దేవుడికి నేను బ్రతకడం ఇష్టం లేదేమో.
సిగరెట్ తేడా పెట్టావు, తీవ్రమైన ఆలోచనలో ఉన్నట్టున్నావు. ఆలోచించు, బాగా ఆలోచించు. ఏదైనా మంచి ఆలోచన వస్తే నాకు చెప్పు.
నీకు నేను చెప్పడమా? అయినా నీకేం కష్టాలు వచ్చి ఆలోచించడానికి?
అక్కడే ఉంది మ్యాటరు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడూ తానేమో ఒక జీసస్ క్రైస్ట్ లాగా కష్టాల సిలువను తాను ఒక్కడే మోస్తున్నట్టు అనుకుంటాడు. ఎదటివాడు సుఖపడిపోతున్నాడని ఫీల్ అవుతాడు. ఈ ప్రపంచంలో ధనవంతుల ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి, కానీ దరిద్రుడి ఆలోచన మాత్రం ఒకదానికోసమే, ధనం కోసం.
అవును బాబాయ్, డబ్బు లేకపోతే నా చెల్లెలు బతకదు. ఎక్కడి నుంచి తేవడం యాభై వేలు?
ఏమైంది చెల్లికి?
సీతకి గుండె జబ్బు,
గుండె జబ్బు.
వెంటనే ఆపరేషన్ చేయాలి. యాభై వేలు పైనే ఖర్చు అవుతుందట.
యాభై వేలు కాకపోతే లక్ష రూపాయలు తెస్తాం.
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి తెస్తాం?
మనం జీవితాంతం కష్టపడ్డా యాభై వేలు సంపాదించలేం.
నువ్వు జీవితాంతం సంపాదించే వరకు నీ చెల్లి జీవించి ఉండదు. వీలైనంత వెంటనే డబ్బు సంపాదించాలి, చెల్లెల్ని రక్షించుకోవాలి. ఏదైనా అడ్డదారి తొక్కైనా సరే.
అంటే
ఏముంది, మన చేతిలో ఉన్న గేలాన్ని పక్కన పెట్టి పక్కవాడి వల విసిరి చేపలు పట్టేడు.
వద్దు బాబాయ్, బతకలేకపోతే ఆత్మహత్యన చేసుకోవచ్చు, కానీ అడ్డదారి తొక్కి బతకడం నాకు ఇష్టం లేదు.
అంటే నీ నీతి కోసం ఆ పసిదాని ప్రాణాలు బలిపెట్టేస్తావా?
చెల్లెలి ప్రాణం బలిపెట్టలేను, అలానే ఆత్మవంచన చేసుకోలేను.
పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యుండి రికమెండేషన్ లేక లంచం ఇచ్చుకోలేక హోటల్ సర్వర్గా బతుకుతున్నావు. అది ఆత్మవంచన కాదా? నీ ఆత్మ నడి బజార్లో వేలం వేస్తే పది పైసలు ఖరీదు చేస్తుందా? ఆత్మను అమ్ముకున్న వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు, దాన్ని నమ్ముకున్న వాళ్ళు అడుక్కు తింటున్నారు. సరే, మనలాంటి మధ్యతరగతి వాళ్ళ ఆత్మ ఏనాడో దివాలా తీసింది. సరే, ఆ మ్యాటర్ అలా ఉంచు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, ఒక వారం రోజుల్లోగా ఆపరేషన్ కావలసిన డబ్బును సంపాదించి తీసుకురాగలిగితే ఈ లోకంలో ఇంకా న్యాయం మిగిలి ఉంది అని నేను అంగీకరిస్తాను. నీకు ఈ లోకానికి నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. కాదంటావా? నీ రెండు చేతులు కట్టిపడేసి నా దారిలో తీసుకెడతాను. ఆ పసిబిడ్డ మాత్రం చావడానికి వీల్లేదు. అది మ్యాటర్.
ఏమిటయ్యా, నీ చెల్లెలకి అనారోగ్యం చేస్తే దాన్ని బాగు చెయ్యాలనేసుకోవటమే. నీ స్థోమత ఏమిటో ఆలోచించుకోకర్లా. డబ్బు కోసం మా మీద పడితే ఎట్లా?
నేను ఒక చోట పదిహేను వేలు దాచుకున్నాను సార్, మీరు పదివేలు సాయం చేస్తే.
ఏమిటి ఇక్కడ నేను డబ్బులు పాత్ర వేసి కూర్చోలేదు. ఇంత చిన్న వయసులో దానికి గుండె జబ్బు వచ్చిందంటే అది దాని పూర్వజన్మ కర్మ. ఎవడేం బాగు చేయలేడు. ఆపరేషన్ నాడు వచ్చి కనిపించు, అందిస్తా.
అలాగా?
అవును సార్, నేను మీ దగ్గర దాచుకున్న పదిహేను వేలు ఇస్తే కొంచెం ఊపిరి సలుపుకున్నట్టుంటుంది. అదీ కాక ఇంకో పదివేలు ఇస్తే నేను నోటు రాసిస్తాను.
కొత్త అప్పు సంగతి అలా ఉంచవయ్యా. నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వడానికే నా దగ్గర క్యాష్ లేదు. ఇలాంటివి మూడు నెలల ముందు చెప్పాలయ్యా. అసలే బిజినెస్ లాస్లో ఉంది. ఆ నెలలు పోయిన తర్వాత ఇస్తాలే.
లేదు సార్, వారం రోజులు కావాలి.
ఏమిటయ్యా పెద్ద జబర్దస్తి చేస్తున్నావు? అసలు నువ్వు నాకు డబ్బే ఇవ్వలేదంటాను, ఏం చేస్తావు?
నేను నీకు డబ్బు ఇవ్వలేదు. చెప్పరా చెప్పరా రాస్కల్, లేకపోతే నేను చంపేస్తాను. చెప్పు.
మా ఫైనాన్స్ ఎవరో తెలుసా? కేశవరావు గారు. ఒక్క ఫోన్ చేశానంటే సెంట్రల్ జైల్లో పెట్టి చేస్తా, జాగ్రత్త.
నేను జైలుకెళ్తే నా చెల్లెల్ని ఎవరు కాపాడతారు?